హాయ్, హలో, నమస్తే, welcome to G news global. నేను మీ గణేష్. ఈరోజు మహాదేవపూర్ గ్రామ పంచాయతీకి వచ్చినాం. మహాదేవపూర్ గ్రామ పంచాయతీలో ఒక మహిళ పోటీ చేస్తూ ఉంది సర్పంచ్ అభ్యర్థిగా. మహిళ ఇంతకుముందు నిజంగా చెప్పాలంటే చదువుకున్న యువకురాలు, అదేవిధంగా ఎస్సీ కేటగిరీ నుంచి రావడం జరిగింది. మహాదేవపూర్ గ్రామ పంచాయతీ నుండి ఒక మొట్టమొదటిసారిగా ఒక అతి చిన్న వయసులో ఒక సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడానికి సంసిద్ధమైంది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ తరఫున కూడా వాళ్ళ హస్బెండ్ ఇదివరకు ఏబీవీపీలో అయినా కానీ, అదేవిధంగా పార్టీ పరంగా అయినా కానీ, అదేవిధంగా ఇతర కార్యక్రమాల విషయాలలో కానీ చాలా చురుకుగా ఉండే నాయకుడు మహాదేవపూర్ గ్రామ పంచాయతీ నుండి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వాళ్ళ ధ్యేయం ఏంటి, వాళ్ళు ఏ విధంగా ముందు పోవాలనుకుంటున్నారు, ఏ విధంగా వాళ్ళను ఈ గ్రామ పంచాయతీకి అభివృద్ధి చేయాలనుకున్న దాని మీద ఒకసారి అడిగి ఉండి చేసే ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి, అసలు ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మీరు ఏ విధంగా పోటీ చేయాలనుకుంటున్నారు?
ఎందుకంటే ఇంతవరకు బీజేపీ నుంచి సర్పంచ్గా పోటీ పోటీ చేసిన దాఖలాలు లేవు. ఈ ఈ ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్ల పోటీ చేయడానికి మహదేవ్పూర్లో జరుగుతున్న అవినీతి అక్రమాలకు అడ్డుకట్ట వేయాలని కొంతమంది అధికారులతో కుమ్మక్కై ఇసుక అక్రమ రవాణా, ఇసుక క్వారీల ఆగడాలు, మహాదేవ్పూర్ గ్రామ పంచాయతీతోటి కుమ్మక్కై ఎంతోమంది అవినీతి పరుల చేతిలోకి వెళ్ళింది. దీన్ని విముక్తి కోసం మహాదేవ్పూర్ నుంచి బీజేపీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసి మహాదేవ్పూర్లో బీజేపీ జెండా పాతాలన్నదే మా లక్ష్యం. మేము మహాదేవ్పూర్ ఏబీపీ ఫుల్ టైమర్గా పనిచేసినప్పటి నుంచి ఇప్పటి వరకు మేము అనేక బాధ్యతలు నిర్వహించాం. ఏబీపీ నుంచి భారతీయ జనతా పార్టీ మహాదేవ్పూర్లో గ్రామ పంచాయతీ పీఠం దక్కించుకోవడానికి కోసం ఎంత దానికైనా వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మహాదేవ్పూర్ బీజేపీ సర్పంచ్ అభ్యర్థిగా అవకాశం మా నా భార్యకు వచ్చింది. అలాగే ఇంకా చాలామంది ఆశావాహులు ఉన్నారు. మాకు టికెట్ ఎవరికి కేటాయించినా ఎవరికి టికెట్ కేటాయించినా మహాదేవ్పూర్లో బీజేపీ జెండా పాతడం కోసం మేము ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నాం. అవినీతి అక్రమాలకు అడ్డుకట్ట వేయాలన్నదే మా మహాదేవ్పూర్ బీజేపీ లక్ష్యం. అలాగే మహాదేవ్పూర్లో చిన్న కాళేశ్వరం ప్రాజెక్టు కింద భూములు కోల్పోతున్న రైతుల కోసం మహాదేవ్పూర్ బీజేపీ పార్టీ ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ఆ జేసీబీలకు అడ్డం పండుకోనైనా రైతులకు మేము అండగా ఉంటాం. అండగా ఉండి ఈ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపే వరకు, ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచేదాకా మేము ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి మహాదేవ్పూర్ గ్రామ పంచాయతీలో బీజేపీ సర్పంచ్గా జెండా పాతాలన్నదే మా లక్ష్యం. ప్రతి ఒక్కరూ ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే గత అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలుగా ఒకే వ్యక్తి ఒకే వ్యక్తి సర్పంచ్గా, ఎంపీపీగా, జెడ్పీసీగా పరిపాలించారు. ప్రతి ప్రతి ఒక్కరు మీకు అందరికీ తెలుసు. అరవై డెబ్బై సంవత్సరాల నుంచి మహాదేవ్పూర్లో జరుగుతున్న అవినీతి అక్రమాలు మీ అందరికీ ప్రతి ఒక్కరు తెలుసు. మహాదేవ్పూర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఇసుక క్వారీలు కొన్ని లక్షలు లక్షల దందా నడుస్తుంది రోజు. ఇక్కడ సర్పంచ్ పీఠంపై ఒకరు ఒకరు కోటి రూపాయలు పెట్టడానికి, ఒకరు రెండు కోట్లు పెట్టడానికి కూడా డబ్బులు పెట్టడానికి కూడా వెనక ముందు ఆలోచించలేదు. అంటే మహాదేవ్పూర్ గ్రామ పంచాయతీకి అంత ఇన్కమ్ ఉన్నది. ఇక్కడ ఉప విద్య ఉన్నది. విద్య విద్యార్థులు చదువుకున్న వాళ్ళందరూ హైదరాబాద్ పోయి ఎక్కడికెక్కడ పోయి హైదరాబాద్ పోయి పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ ఇక్కడ ఇసుక క్వారీలల్లో జాబులు ఇప్పేసినట్టుగా, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ మాదేపూర్లో కొత్తగా సింగరేణి బొగ్బాయిలు కూడా పడే అవకాశం ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్లో నుంచి యువతకు ఉపాధి ఉపాధి కల్పించేందుకు కూడా సెంట్రల్ గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. ఈ సండ్రువెల్లిలో బొగ్గు నిక్షేపాలు ఉన్నాయని చాలామంది చెప్తున్నారు, సర్వే కూడా జరుగుతుంది. అలాగే శాండ్, మన మాదేపూర్లో ఇసుక శాండ్ గురించి ఒక చాలా అక్రమాలు ఉన్నాయి. ఒక రోజుకు లక్షల కొన్ని లక్షలలో ఆదాయం ఉంది కాబట్టి ఉపాధి కోసం ఎవరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మాదేపూర్లో తేనెటీగల పెంపకం లేడీస్కి, ఆ మహిళలకు ఉపాధి కొరకు తేనెటీగల పెం పెంపకం కేంద్ర ప్రభుత్వం నుంచి తేనెటీగల పెంపకం, స్కిల్ డెవలప్మెంట్ స్కిల్ డెవలప్మెంట్ నుంచి ఆ solar power plant solar solar power project తరపున ఉపాధి కల్పించడానికి బీజేపీ ప్రభుత్వం మాదేపూర్లో సర్పంచ్గా గెలి గెలిచిన వెంటనే మాదేపూర్లో బీజేపీ సర్పంచ్ అభ్యర్థి గెలిచిన వెంటనే మేము అన్ని పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. గత అక్రమాలు అక్రమంగా సంపాదించినంత కూడా బయటికి తీస్తాం. కొత్తగా యువత యువత డ్రగ్స్
కొత్తగా కొత్తగా మీరు అభివృద్ధి చేయడానికి ఏ ఏ కార్యక్రమాలు ముందు పెట్టుకోబోతున్నారు?
మేము
యువత పరంగా అయినా కానీ, రోడ్లైనా, స్ట్రీట్ లైట్లు అయినా, మహాదేవపూర్ గ్రామ పంచాయతీ ఇతర అయినా కొత్త కార్యక్రమాలు చేయబోతున్నారా?
మాదేపూర్లో యువతరం చాలా ఖరాబ్ అయిపోయింది.
రైట్.
ఇంతకుముందు గంజాయి కేసులలో ఒక్కటి కూడా లేకు ఉండేది కాదు. మాదేపూర్లో ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, ఏబీపీ కార్యకర్తలు సాయంత్రం ఐదు ఆరు అయిందంటే శిక్షణకు వెళ్ళేది, అందరితో కలిసిపాటుగా ఉండేది. కానీ కొంతమంది దుష్టశక్తులు మాదేపూర్లో కొన్ని దుష్టశక్తులు ఉన్నాయి. ఆ దుష్టశక్తుల వలన యువతరం గంజాయి గంజాయి కొట్టి మత్తుకు బానిసై ఎక్కడ పడితే అక్కడ కొట్లాటలు అవి జరుగుతున్నాయి. మహాదేపూర్ గ్రామ పంచాయతీలో బీజేపీ అభ్యర్థి గెలిచిన వెంటనే గెలిచిన వెంటనే యువతకు ఇసుక ఇసుక క్వారీలలో ఉపాధి కల్పించడం జరుగుతుంది. నెక్స్ట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి skill development, Singareni skill development నుంచి అనేక కోర్సులు, సోలార్ పవర్ ప్రాజెక్టు, తేనెటీగల పెంపకం వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఇక్కడ నుంచి హైదరాబాదు వెళ్ళి పని చేయకుండా లోకల్లోనే పదిహేను వేలు, పద్దెనిమిది, ఇరవై వేలు సంపాదించుకునే విధంగా ఆ బీజేపీ గెలిచిన వెంటనే మేము అమలు పరుస్తాం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, ఇందిరమ్మ ఇండ్లు చాలా అవకతలు జరుగుతున్నాయి. వాళ్ళ కార్యకర్తలకే ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి. ఉన్న వాళ్ళకే ఇండ్లు వస్తున్నాయి కానీ లేని వాళ్ళకి ఎవరికి ఇండ్లు రావట్లేదు. బీజేపీ మహాదేపూర్ సర్పంచ్ గెలిచిన వెంటనే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ప్రతి అర్హులైన పేదవారికి ఖచ్చితంగా ఇల్లు ఇచ్చే విధంగా బీజేపీని బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఉంది. అది చాలామంది తెలియదు. రాష్ట్ర ప్రభుత్వం వాటా కూడా ఉంది, కాకపోతే అది ఇంకెవరు తెలియదు. దాని ద్వారా మేము పేద రైతు పేద ప్రజలకు ఇల్లు కట్టుకోవడానికి మేము లోన్లు కూడా ఇప్పిస్తాం.
రైట్, ఇప్పుడు ప్రధానంగా మీరు చూసుకున్నట్టయితే బీజేపీ సపోర్ట్ ఇప్పుడు టికెట్ ఇంకా ఫైనల్ కాలేదు, మరి బీజేపీ టికెట్ మీకు వచ్చే ఛాన్స్ ఏమైనా కనబడుతుందా?
మాకు బీజేపీ ఛాన్స్ మాకు రావాలన్నది మాకు ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు. మేము ఏంటంటే ఇక్కడ ఒత్తిడి తీసుకురావాలి, ఇక్కడ పోటీ చేయాలి. మా దాంట్లో ఎవరికి వచ్చినా మాకు అభ్యంతరం ఏం లేదు. కాకపోతే మేము ఖచ్చితంగా ఈ అధికార పార్టీతోటి కొట్లాడడానికి సిద్ధంగా ఉండాలని మేము నిర్ణయించుకున్నాం. ఎవరు డ్రాప్ కావడానికి కూడా మేము సిద్ధంగా లేము.
రైట్, అదేవిధంగా ఏబీవీపీ నుంచి మీరు కొన్ని కార్యక్రమాలు కూడా చేసినట్టు సమాచారం. మరి ఏబీవీపీ నుండి ఏ ఏ కార్యక్రమాలు చేసారు గతంలో?
ఏబీపీ స్కూల్ కాలేజీలలో ఆ కాలేజీలలో వసతి గురించి కానీ, హాస్టళ్లలో విద్యార్థుల గురించి కానీ మేము ఏబీపీ నుంచి కొట్లాడడం జరిగింది. ఏబీపీలో కాలేజీలో కొన్ని మౌలిక సదుపాయాలు మౌలిక సదుపాయాలు కల్పించడం కోసం ఏబీపీ నుంచి చాలా కొట్లాడి మేము ప్రతి ఒక్క పని చేసినాం. ఇప్పటికి కూడా మాదేపూర్లో ఏబీపీ ఉన్నదానికి కారణం అప్పుడు చేసింది. అప్పటి నుంచే బీజేపీ స్టార్ట్. ఇక్కడ బీజేపీ అంతకుముందు ఏం లేదు, ఇప్పుడు బీజేపీ ఒక మంచి ఊపులో ఉన్నది ఇక్కడ. మా
రైట్, ఇప్పుడు పార్టీ పరంగా ఏమన్నా ఇక్కడ ప్రచారానికి నిమిత్తం ఏమైనా హయ్యర్ క్యాండిడేట్ ఏమైనా తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుందా?
ఖచ్చితంగా మాదేపూర్లో ఎలక్షన్ ఎలక్షన్ కమిషనర్ గారు వాళ్ళు ప్రచారం నిమిత్తం వాళ్ళు ఆర్డర్స్ పాస్ చేయని వెంటనే మాకు ప్రముఖులు బీజేపీ ప్రముఖులు వచ్చి ప్రచారం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే ఏంటంటే అధికార పార్టీతో కొట్లాడడానికి కొంచెం చాలామంది వెనుకబడి వేస్తున్నారు, కానీ ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. అధికార పార్టీతో కొట్లాడే మాదేపూర్ బీజేపీ సర్పంచ్గా అభ్యర్థి ఎవరైనా సరే మాదేపూర్ బీజేపీ సీటు దక్కించుకోవాలనే మా ఉద్దేశం.
రైట్, ఇప్పుడు కొంతమంది విషయం చూసుకున్నట్టయితే ఒక్కొక్క గ్రామ పంచాయతీలో యాభై లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు పెట్టి గెలుపొందడానికి రేసుగుర్రాల్లా పరిగెత్తుతున్నారు. మరి డబ్బుల విషయం చూసుకున్నట్టయితే మీరు ఏ విధంగా ముందుకు పోవాలనుకుంటున్నారు?
మాదేపూర్లో మాదేపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థికి ఒక కోటి, ఇంకొక అభ్యర్థి కోటి యాభై లక్షలు, రెండు కోట్లు ఆ ఆఫర్ కూడా ఉన్నాయి. ఆఫర్లు కూడా చాలా ఆఫర్లు వస్తున్నాయి. ఇక్కడ ఇసుక భూపాలపల్లి సింగరేణి ఎట్లను బొగ్గు కానీ మా మాదేపూర్ అట్లా ఇసుక శాండింగ్ శాండింగ్ ఇసుక కార్ల ద్వారా అక్రమంగా వసూలు చేసిన డబ్బులు ఒక రెండు రోజులు వచ్చిన డబ్బులు కాదు అవి. ఒక్కొక్కరు యాభై లక్షలు, అరవై లక్షలు, డెబ్బై లక్షలు పెట్టడానికి కూడా రెడీ ఉన్నారు. మా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. మేము ప్రజల్లోకి వెళ్తాం, సెంట్రల్ గవర్నమెంట్ చేసే పనులను వివరించి ప్రజల్లోకి తీసుకెళ్ళి బీజేపీ పార్టీని గెలిపించుకో గెలిపించుకుంటామనే మేము సిద్ధంగా ఉన్నాం.
రైట్, మొత్తానికైతే అభివృద్ధి లక్ష్యంగా ఇసుక క్వారీల విషయంలో అయినా కానీ, అదేవిధంగా ఇతర యూత్ పట్ల స్కిల్ డెవలప్మెంట్, తేనెటీగల పెంపకం, ఇతర విషయాలలో కానీ బీజేపీ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తుంది. బీజేపీ పీఠం మేము చేయించుకోబోతున్నాం. సర్పంచ్ అభ్యర్థిగా మా బీజేపీ అభ్యర్థి నిలబెట్టబోతున్నాం. నైంటీ పర్సెంట్ మనకు బీజేపీ టికెట్ రావడబోతున్నది. ఒక ఎస్సీ మహిళ ఒక ఎస్సీ మహిళ నుండి మొట్టమొదటిసారిగా సర్పంచ్ అభ్యర్థిగా నిలబడతా ఉన్నది. అతి చిన్న వయసులో నిలబడి అతి చిన్న వయసులో సర్పంచ్ అభ్యర్థిగా గెలవబోతున్నాయని చెప్తా ఉన్నారు. ఇక్కడ స్థానికంగా ఉన్న ఒక బ్రదర్లు కూడా ఉన్నారు. చూద్దాం ఏ విధంగా మద్దతు ఉంది, ఏ విధంగా ఉందని అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, మీ పేరేం పేరు అన్న? చెప్పండి చెప్పండి, పర్లేదు ఎవరైనా మంచిగా ఓకే అని. ఎవరున్నారు ఇంట్లో? అన్న చెప్పండి, ఏం పేరు అన్న మీ పేరు?
నాగుల సాయి కుమార్ అన్న, నాగుల సాయి కుమార్ అన్న.
ఎందుకురా చెప్పండి బ్రదర్, ఎట్లున్నది పరిస్థితి ఇక్కడ? మరి కొత్తవాట్ల మధుకర్ వాళ్ళ భార్య చేస్తున్నది, ఒక సామాజిక వర్గాల నుంచి వచ్చి చిన్న వయసులో సర్పంచ్ అభ్యర్థిగా నిలబడతా ఉన్నది. మరి మీ మద్దతు ఉంటుందా, ఏ విధంగా ఉంటుంది?
ఫస్ట్ టైం అన్న మా <clears throat> BJP అభ్యర్థిగా పోటీ చేయడం మహాదేవ్పూర్ గడ్డ మీద. ఓన్లీ <clears throat> అధికార పార్టీ జెండాల వల్ల చాలా ఇబ్బందికరంగా ప్రజలు ఇబ్బందిగా ఉన్నారు. కాబట్టి మాకు ప్రతిసారి ఏదో విధంగా మాకు బీజేపీకి పోటీ కావాలి కావాలి అనుకున్నాం. మా అన్న వాళ్ళు ముందుకొచ్చి <clears throat> సర్పంచ్గా పోటీ చేయడం చాలా చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మేము కంపల్సరీ మా <clears throat> మా తరపున ఏ ఏ రకంగా సాయం చేయాలో ఆ రకంగా సాయం చేస్తామని మేము కోరుతున్నాం.
రైట్, మీరు ఏంటిది అన్న ఇప్పుడు ఏబీవీపీనా లేదంటే పార్టీ కార్యకర్తలు?
ప్రస్తుతం నేను ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా పనిచేశాను. ఇప్పుడు బీజేపీ మండల్గా బాధ్యతలు సేకరిస్తున్నాను.
రైట్, ఇప్పుడు ప్రధానంగా పోటీ చేయడానికి ఏబీవీ సపోర్ట్ కంపల్సరీ ఉంటుందా, ఎంత మొత్తంలో ఉంటుంది?
ఏబీవీపీ అనేది స్టూడెంట్ ఆర్గనైజేషన్. ఇది పార్టీ అనేది ఇది వేరు అది వేరు, రెండు ఒకటి కాదు. కాకపోతే ఏబీవీపీలో తిరిగిన వాళ్ళు ఏంటంటే కంపల్సరీ బీజేపీకి సపోర్ట్ చేయాలని కోరుకుంటారు.
రైట్, ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థి కూడా ఉన్నారు. సర్పంచ్ అభ్యర్థి ఏ విధంగా అడుగుతా ఉన్నారు మేడం చెప్పండి, ఎస్సీ సామాజిక వర్గం.